Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఇల్లీగల్గా కొందరు డివైన్ దివానీ టెంట్లు వేసుకుంటారు. సో అటువంటి వాళ్ళ టెంట్ని మున్సిపాలిటీ అధికారులు తీసేస్తున్నారు. సులేబియర్లో మొదలుపెట్టారు ఈ క్యాంపెయిన్ అనమాట. నెక్స్ట్ వేల కొలది వేల కొలది ప్రజలు, సో అంటే ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వీరు కూడా చాలామంది ముస్లిమ్స్ ఉంటారు కదా, అందరూ కూడా ఈద్ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. కువైట్లో ప్రతి పార్కులు కూడా కిటకిటకిటలు ఆడిపోతున్నాయి, ఫుల్ బిజీ బిజీ అయిపోయి పార్కులు అనేవి. నెక్స్ట్ ఫైర్ వర్క్స్, ఈ టపాసులు కూడా కాల్చి welcome పలికారు ఈద్కి. సో చాలామంది బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ సెలబ్రేషన్స్. నెక్స్ట్ ఇదే ఈ సెలబ్రేషన్లో మొదటి రోజు ఏం జరిగింది తెలుసా? కువైట్లో ఒక వ్యక్తి చిన్న బాబుని కిడ్నాప్ చేసి అతని పైన లైంగికంగా దాడి చేశాడంటండి. సో ఈద్ మొదటి రోజున ఒక చిన్న బాబుని కిడ్నాప్ చేసి లైంగికంగా దాడి చేశాడంటే ఆ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతనికి భారీగా శిక్షలు విధించే అవకాశం ఉంది. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఒక కపిల్ చూడండి, తన దగ్గర పనిచేసే వర్కర్స్కి బట్టలతో పాటు వాచీలు, ఫోన్లు, డబ్బులు అన్నీ కూడా గిఫ్ట్గా ఇస్తున్నాడు. ఈద్ ఈద్ గిఫ్ట్ అనమాట వర్కర్స్కి. నెక్స్ట్ అమెరికా అధ్యక్షులైన ట్రంప్ గారు సౌదీ పర్యటన నిమిత్తం రానున్నారు, ఈ నెలలో రానున్నారు అనమాట. నెక్స్ట్ మక్కాలో ఒక వ్యక్తి, ఒక బంగ్లాదేశ్ వ్యక్తి మహిళ పైన యాసిడ్తో దాడి చేశాడు. గల్ఫ్లో కూడా యాసిడ్ దాడులు జరుగుతున్నాయి. సో యాసిడ్తో దాడి చేశాడు, ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఏ విషయానికి వెళ్దాం. ఏ విషయానికి వెళ్తే ఒక మిత్రుడు యుఏ నుండి ఈ మధ్య రీసెంట్గా వచ్చాడండి. అయితే అతని వీసా కంపెనీ క్యాన్సిల్ చేయలేదు. ఇతను మళ్ళీ వేరే చోట వేరే జాబ్కు ట్రై చేస్తున్నాడు, కానీ ఈ జాబ్ సెలెక్ట్ అయినా కానీ వీసా రావట్లేదు. కారణం ఏంటంటే ఆ వీసా క్యాన్సిల్ అవ్వలేదు కాబట్టి. ఎవరైనా మిత్రులు అతను జాబ్ ఇది ఈ వీసా క్యాన్సిల్ చేసి ఇవ్వగలరా? ఇవ్వగలిగితే ఆ డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు కావాల్సిన డబ్బులు కూడా అతను ఇస్తాడంటండి. కొంచెం ఎవరైనా మీ వల్ల అయితే హెల్ప్ చేసి పెట్టండి. సో నెక్స్ట్ కొత్త దిరమ్స్ సింబల్ అంటండి ఇది. సో త్వరలో డిజిటల్ కరెన్సీ కూడా లాంచ్ కాబోతుంది మనకు యూఏఈలో. నెక్స్ట్ కిడ్నాప్ చేసిన కేసులో కిడ్నాప్ చేసిన కేసులో ఒక నలుగురు ఇజ్రాయిల్కి ఇజ్రాయిల్ వాళ్ళు వీళ్ళు. సో ఇందులో ముగ్గురికి మరణశిక్ష, ఒకరికి జీవిత ఖైదు విధించారు. నెక్స్ట్ ఉమ్ ఆల్క్వైన్ ఉమ్ ఆల్క్వైన్ యొక్క రూలర్ గారి యొక్క మదర్ కన్ను మూసారండి. అందువల్ల ఉమ్ ఆల్క్వైన్లో శోకదినాలు మూడు రోజులు శోకదినాలు ప్రకటించారు. నెక్స్ట్ మనం వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే మస్కట్లో శ్రీకృష్ణ టెంపుల్ వద్ద శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. సో అయితే తెలుగు వాళ్ళందరూ కూడా ఆహ్వానితులే, అందరూ తప్పకుండా వెళ్ళండి. సో సీతారాముల వారి కళ్యాణాన్ని కళ్ళారా వీక్షించండి. సో మార్నింగ్ నుంచి ప్రారంభమవుతుంది. పదకొండో తారీఖు శుక్రవారం, గుర్తుపెట్టుకోండి, పదకొండో తారీఖు శుక్రవారం. ఓకే, నెక్స్ట్ ఈ సెలబ్రేషన్ చాలా భారీగా జరిగాయండి వామన్లో. వేల కొలది ప్రార్థనలో పాల్గొన్నారు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ. సో ఎక్స్పర్ట్స్ మొత్తం ఈ పౌరులు, విదేశీయులు అందరూ కూడా ఈ ప్రార్థనలో పాల్గొన్నారు. సో మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ బెహ్రెయిన్ విషయానికి వెళ్తాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే డాక్టర్స్ కూడా శాలరీలు రావంటండోయ్. బెహ్రెయిన్లో డాక్టర్లు కూడా శాలరీ ఇవ్వట్లేదంట కొన్ని మెడికల్ కంపెనీలు. అయితే ఒక డెంటిస్ట్, పళ్ళ సంబంధించిన డాక్టర్ శాలరీ శాలరీ ఇవ్వకపోతే కోర్టుకు వెళ్ళాడు. అతనికి ఇరవై వేల దినార్లు బీడి ఇరవై వేల బీడీలు ఇవ్వాలని చెప్పి కోర్టు తీర్పునిచ్చింది. సో నెక్స్ట్ టెంపరేచర్, బెహ్రెయిన్లో మెల్లమెల్లగా టెంపరేచర్ వేడి పెరుగుతుందంటండి. నెక్స్ట్ ఈద్ హాలిడే సెలవుల్లో షేక్ నాజర్ గారు చేపలు పట్టారండి. చూడండి ఎంత పెద్ద పెద్ద చేపలు. చేపలు పడితే పెద్ద గొప్ప విషయం ఏంటి బెటర్ న్యూస్లో చెప్తున్నాను అనుకోవద్దు. సో నాలాంటి పడితే ఎవరో పట్టించుకోరండి. సో బెహ్రెయిన్ క్రౌన్ ప్రిన్స్ గారు మరి షేక్ నాజర్ గారు పడితే పట్టించుకో, అది సెన్సేషనల్ న్యూసే కదా మరి. చూడండి పెద్ద పెద్ద చేపలు అవి. ఓకే, తర్వాత క్రైమ్ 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 తగ్గింది బహ్రెయిన్లో, కానీ ఎమర్జెన్సీ మెడికల్ ఎమర్జెన్సీ కాల్స్ మాత్రం భారీగా పెరిగాయంటండి బహ్రెయిన్లో. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఈద్ ఈద్ ఆల్ ఫితర్ రోజున ఫైర్ వర్క్స్ ఏర్పాటు చేశారు చూడండి. ఖతర్లో చాలా భారీగా ఏర్పాటు చేశారు. యుఏ యాక్చువల్లీ దుబాయ్లో భారీగా ఉంటుంది, దుబాయ్ని మించి దుబాయ్లో మించి ఖతర్లో ఉంది. ఖతరే చాలా ధనిక దేశం కదా. Next camel festival camel festival ప్రారంభమైంది ఖతర్లో. తర్వాత తాలిబాన్ యొక్క తాలిబాన్ చెరలో ఉన్నారండి అమెరికన్ సోల్జర్స్. వాళ్ళని ఖత్తర్ యొక్క చొరవతో ఆ సోల్జర్స్ని విడుదల చేశారు. అమెరికా వాళ్ళు ఖత్తర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. సో ముప్పై డిగ్రీల పైన టెంపరేచర్ ఇప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుగుతుందండి ఖత్తర్లో. సో ముప్పై డిగ్రీల పైన స్టార్ట్ అవుతుందంటండి. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.